స్వామి తూర్పు తుంగగా తుంగపాలిలో ఇలవేని సంద్రములు వాడల్ల మర్రి వాడల్ల మర్రిలో ఉగ్గోల పుట్ట. స్వామి వాడల్ల మర్రిలో ఉగ్గోల పుట్ట. కోడి నాగే బుట్టి కొడవ నాగుట్టి జాతి నాగే బుట్టి జామల్ల బుట్టి. స్వామి జాతి నాగే బుట్టి జామల్ల బుట్టి వరిటాకు మంగళం సిరిటాకు చేదన్న పాలగిరి మర్రాకు పాలుపై స్వామి. స్వామి పాలగిరి మర్రాకు పాలుపై స్వామి పాముని వావనం పడగని గొడుగు తల కింద శేషముడు దండి వావనము. స్వామి తల కింద శేషముడు దండి యావనము జీనిగిని కోడులు జిల్లేడి పట్టులు దంతాల ధనికురులు పట్టి మంచాలు. స్వామి దంతాల ధనికురులు పట్టి మంచాలు ఆ పట్టి మంచములకి మేము నేత ఎన్నిల్లు నేతేని యాపాకు నేత.
ఎవరేకండి ఏంటి వాడాలా?
స్వామి ఎన్నిల్లు నేతేని యాపాకు నేత కాలారి కల జల్లు రేకుల నేత బొడ్డినే పున్నయ్య పువ్వుల నేత. స్వామి బొడ్డినే పున్నయ్య పువ్వుల నేత ఒల్లిలో తాగండ మల్లిలే పోసి మల్లిలో తాగండ వల్లిలే పోసి. స్వామి మర్చిపోయి నిద్రపోయినప్పుడు తల్లిదండ్రి పేరు అడిగితే తల్లి పేరు దేవకీదేవి, తండ్రి పేరు వసుదేవుడు, బావ పేరు వర్జనుడు, చెల్లెలి పేరు సుభద్ర.
దేవుడు సుభద్ర తోళ్ళకి ఎప్పటికీ మంగళ జై మంగ.
ఎచ్చిగా మత్స్య అవతార ఉన్న సింహాద్రప్పన సుఖో మంగాళ.
ఇంకా ఉన్నాయి పాటలు.
అరోరి జీవించి నివ్వాల చిత్రభాగా తమ పాలకాల
హరోహరి
ఒరే
పప్పు పంచదార కొండ దానమ్మ కొత్తూరు దత్తరాలిచ్చి దానమ్మ కొత్తూరు దత్తరాలిచ్చి చీకట్ల లేచిన చిన్ని పువ్వులద ఎన్నిల లేచిన యాపాకునేత
హరోహరి హరోహరి
అరే హరి
ఎన్నిల లేచిన యాపాకునేత బొడ్డునే పొన్నయ్య పువ్వుల నేత బొడ్డునే పొన్నయ్య పువ్వుల నేత కాలల కడియల రేఖల నేత
అరే హరి మా ఎత్త తోసేస్తుందండి.
హరోహరి
కాలల కడియల రేఖల నేత ఒళ్ళు నత్తాకంట మల్లిలో వస్తారు
మళ్ళీ
ఆహా
ఒళ్ళు నత్తాకంట మల్లిలో వస్తారు మల్లిలో వస్తాకంట ఒళ్ళు వస్తారు ఒళ్ళు వస్తాకంట మల్లిలో వస్తారు ఎల్లవనెత్తులు ఎల్లిపోతాక ఎచ్చిగా
అరే హరి
మాట్లాడు.
చెమ్మాద్రప్పనకే సుఖం మంగాళ జయ మంగాళ.
హరో హరి నిండు పొన్ను జంబులు రెక్కిన పెద్ద పెద్ద యావల్లి నువ్వనవే
పిలిచినా పాడండ్రా.
నువ్వన్నవే నేరాని గన్నట్టు ఎంపోను ఆయా వల్లి చవచ్చి
ఓరే బాబు అయితేరా కొడేసుకుండి ఇలా ఉన్నారట బాబు పాట గురించి ఏదో
పాడాలి ఉండండి.
పాడు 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 నువ్వు
ఊరికాను. హరోహరి అడిగిన తంటకం తిరిగిన తంటకం సిరిసిరాలు కోని వడగొడుగుతా వేపనొచ్చుతున్నా.
మరి మీరు పాడుతుంటే మీరు అట్టుకొచ్చారు. హరో హరి నిండు పొన్ను నాడు జంబులు రెక్కిన పెద్ద పెద్ద యావల్లి పేరెట్టి.
ఆయన బాబు.